అది ఎవరిది?
సార్ అవును సార్.
అది కూడా మీదేనా?
అంటే ఇప్పుడు కంబైన్డ్ వస్తారు, ఐడిసిఎంఎస్ పిఎస్ఎస్ రెండు.
ఓ, ఐడి
లేదు సార్, మొత్తం సార్. విలేజ్ పెద్దగా ఉంది సార్.
అంటే ఇప్పుడు ఈ ఏరియాలో ఏం సెంటర్ ఇది?
ఇది కోర్సు పాయింట్ ఇది ఉంది సార్.
ప్యాక్స్ ఇది.
ప్యాక్స్ ఇట్లా ఐడిసిఎంఎస్ రెండు ఉన్నాయి సార్.
ఐడిసిఎంఎస్ ఎక్కడ ఉంది?
సార్
అరే వేరేది ఇంకొక కిలోమీటర్ హాఫ్ కిలోమీటర్ వేరేగా ఉందా అని అడుగుతున్నాను.
అట్లా లేదు సార్.
ఆ,
ఇప్పుడు ఇందులో ఎన్ని సెంటర్స్ ఉన్నాయి? అదే అంటున్నాను.
కంబైన్డ్
కంబైన్డ్ నడుస్తుంది.
ఆ, బ్యాగ్స్ అక్కడ ఉన్నవన్నీ ఎవరివి?
ఐడిసిఎంఎస్
అటువైపు ఆ లారీ దగ్గర బ్యాగ్స్.
ఫస్ట్లో రెండు కన్ఫ్యూజ్గా పోతుంది సార్, తర్వాత చెప్పాను.
సరే అర్థమైంది. ఇప్పుడు గన్నీ బ్యాగ్స్ అవి ఉన్నాయి మీ దగ్గర సఫిషియెంట్గా?
ఆ, ఉన్నాయి సార్. ఉన్నాయి సార్.
ఎంతవరకు ఉంటుంది సెంటర్? ఎంతవరకు ఓపెన్ అవుతుంది?
క్లోజ్ అవుతుంది సార్.
ఆ.
సార్ ఇంకా త్రీ డేస్లో క్లోజ్ చేస్తున్నాం సార్. ఒక మూడు వేల చిల్లర బ్యాగులు నాలుగు వేల వరకు అవుతుంది సార్. మొత్తం ఈ త్రీ డేస్లలో మొత్తం క్లోజ్ చేస్తున్నాం.
అన్నీ వచ్చినాయి, మాయిశ్చర్ వచ్చినాయి
వచ్చినాయి సార్. అవి ఇప్పుడు వచ్చినాయి వచ్చినట్టు లోడ్ చేసేసి కాంట పెట్టేస్తున్నాం సార్.
ఇప్పుడు మీ
రాముడు సెంటర్ సార్.
ఆ,
రాముడు సెంటర్ వచ్చేసి ముప్పై వేలు చిల్లర అయింది సార్. ముప్పై రెండు వేలు అయింది. ముప్పై రెండు వేలు బ్యాగులు సార్.
అంటే ముప్పై రెండు వేల బ్యాగుల?
మా అంటే మేము పిఎస్ఎస్ వాళ్ళ జోకింది, ఇంకా ఐడిసిఎంఎస్ వాళ్ళు కూడా జోకారు సార్.
లాస్ట్ టైం కూడా ఐడిసిఎంఎస్ ఉంది.
ఉంది సార్.
ఓకే, ఇప్పుడు మీకు ఎన్ని వచ్చాయి బ్యాగ్స్?
ఇప్పుడు వచ్చేసి థర్టీ సెవెన్ థౌసండ్ జోకాను సార్.
ఫైన్ కోర్సు కలిపి లాస్ట్ టైం కన్నా ఎక్కువ వచ్చింది.
ఎక్కువ వచ్చింది సార్.
ఇంకెన్ని ఉంటాయి?
ఇంకో నాలుగు మూడు నాలుగు వేలు చిల్లర ఉంటుంది సార్.
ఫోర్ థౌసండ్ బ్యాగ్స్ అంటే ఫార్టీ ఉన్నాయి సార్.
అవును సార్. ఫార్టీ చేంజ్ వస్తుంది సార్.
అంటే టోటల్గా పదివేల బ్యాగులు
పదివేలు
ఎక్కువ వచ్చినాయి సార్ ఈసారి. కొన్ని ప్రైవేట్లో పోయినాయి సార్.
ప్రైవేట్లో పోయినాయి కాకుండా
ఫార్టీ థౌసండ్ వరకు ఎప్పుడైతే మనం పేమెంట్ చేయగలుగుతాం సార్.
ప్రైవేట్లో ఎన్ని పోయి ఎన్ని పోయి
టెన్ లోడ్స్ ఎక్కువ పోయినాయి సార్. Ten loads.
ఈ మిల్లర్స్ దగ్గర ఏమైనా ఇష్యూ అవుతుందా?
లేదు సార్.
అన్లోడింగ్ దగ్గర?
లేదు సార్.
హమాలీస్ ఉన్నారా? ఎవరు కనిపించట్లేదు.
సార్ అక్కడ లారీ లోడ్ అవుతుంది సార్.
సో అక్కడ అవుతుంది.
అక్కడ లారీ లోడ్ అవుతుంది.
వాళ్ళే మళ్ళీ ఎక్కడికి వచ్చి ఇక్కడ లోడ్ చేస్తారు.
అవును సార్, రెండు
అంటే మీకు ఐడిసిఎంఎస్కి సేమ్ హమాలీ?
లేదు సార్, లేదు సార్. లేదు సార్, మాది వాళ్ళకి మాది.
అక్కడ ఏ హమాలీస్ ఏ లారీ లోడ్ అవుతుంది? PACS IDCMS?
PSS sir.
PACS.
అవును, పిఎస్ఎస్.
ఇప్పుడు ఈ లారీ ఇది ఎవరిది?
అది తెలియదు సార్. ఐడిసిఎంఎస్.
అసలా? మీరు అమ్మారా?
అమ్మలే ఇంకా ఉన్నాయి సార్.
ఎందుకు ఇంకా కొనలేదు? ఎప్పుడు తెచ్చారు? ఎప్పుడు తెచ్చారు?
వన్ మంత్
మరి నెల రోజులు అయితే మరి ఇన్ని బ్యాగులు అయ్యాయి కదా, మరి మీకెందుకు అవ్వలేదు ఇంకా?
నంబర్ వైజ్ నంబర్ వైజ్ నంబర్ మీదకి అంటే ఎవరు ముందు వస్తే వాళ్ళకి కంటిన్యూ నడుస్తుంది సార్.
అంటే నెల రోజుల ముందే ఇక్కడ పోస్తారా?
అవును సార్, అందరికి క్రాప్ ఒకటేసారి వచ్చింది సార్. ఇది నంబర్ వైజ్ ఎవరు ముందు వస్తే వారి నంబర్
లైన్ తోని సీరియల్ గా.
మీకు ఎప్పుడు చేస్తామన్నారు?
లైన్ ప్రకారంగా వస్తుంది.
ఏ రోజు మీది వే పేమెంట్ ఎప్పుడు ఏ రోజు చేస్తామన్నారు?
ఇక ఇయ్యాల రేపు అయిపోతాయి అనుకో.
లోడ్ చేసి
కొంచెము
జోకుతున్నాం అంట.
పెద్ద ఊరుగా సారు, ఊరై లైన్ మీ లైన్ మీద ఉంటాయి.
లైన్ మీద జోకత్తు లొల్లి అవుతుంది.
వన్ టు ఒకటి నుంచి వంద దాకా ఉన్నాయి సార్ నంబర్లు. ఒకటి రెండు.
మరి సార్ సీరియల్గా మెయింటైన్ చేస్తానుగా.
అవును, చేస్తున్నారు సార్.
మీరు ఎంతమందికి ఇచ్చారు టోకెన్స్ ఇచ్చారు?
నూట ముప్పై ఆరు మంది ఉంటారు సార్.
ఇప్పుడు ఏ నెంబర్ నడుస్తుంది? సిస్టమ్ ఈ వన్ థర్టీ సిక్స్ ఎవరిది? కోర్సులో ఫైన్?
సో ఇక్కడ రాసుకున్నాం సార్. దీంట్లో
ఇది ఎలాగండి?
ఇది ఇక్కడ అంటే మన ఐడియా సిక్స్తో పెట్టారు సార్ వాళ్ళు.
ఓకే.
అక్కడ ఇక్కడ ఉంటాయి సార్ రెండు ప్లేసులు.
అదేంటి?
సార్, ఇది డేట్ ప్రకారం సార్.
ఓహో, అప్పుడు వచ్చారా? ఓకే ఓకే.
వాళ్ళు క్రాప్ కట్ చేసి ఇక్కడ
అక్టోబర్లో వేశారు. ఓహో.
మనకు కటింగ్ అయిన మిషన్ వస్తుంది సార్. మిషన్
ఇప్పుడు మీ పేరేంటి?
మీ పేరేంటి? గంగారాం. ఎవరి పేరు రాపించారు?
ఇదే ఎర్రపెద్ద గంగారాం.
కుడల పోసన్న ఇది.
నీ పేరు గంగాదాసు. కంట్లే గంగారమ్మా? కంట్లే పెద్ద గంగారం. మరి దీంట్లో రాయించుకున్నారా? గంగాదాస్ కంట్లే సునీత. ఇది కూడల గంగారాం ఇదా?
ఈరోజు ఇప్పుడు ఆ లోడ్ చేసి ఇప్పటిదాకా తిన్నాక చేస్తారు.
ఓహో, మీది ఇప్పుడు అవుతుంది.
ఇప్పుడు.
మీది ఎప్పుడు వచ్చి ఎప్పుడు వేసారు?
వన్ మంత్ అవుతుంది సార్.
ఏది మాయిశ్చర్ స్టోర్?
పైకి
అంటే టీచర్స్
ఇక పంచాయత్ సెక్రటరీలు వాళ్ళే హెల్ప్ చేస్తున్నారు.
అంటే వస్తున్నారు డేటా ఎంట్రీ?
అంటే సార్ కొంతమంది వస్తున్నారు రిక్వెస్ట్ చేస్తే, ఇక రాని వాళ్ళ కాడ పంచాయత్ సెక్రటరీ రిక్వెస్ట్ చేస్తున్నారు కొంతమంది.
Parcel zero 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 twenty four zero eight.
సిస్టంలో ఉంది కదా కోడ్.
ట్వంటీ ఎయిట్ అని కొడితే వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది సార్, రెండు లోపల వచ్చేస్తుంది.
Zero
అవన్నీ సెకండ్ ఆటోమేటిక్ ఎలా వచ్చిందండి?
ఆటోమేటిక్ వచ్చేస్తుంది సార్.
తీసుకుంటుంది సార్.
మనకి ఇక్కడ రిలేషన్ పట్టుకొని వాళ్ళ క్యాస్ట్.
ఆ. అంటే మీరు జెండర్ కొడితే మిగిలినవన్నీ పైదే కింద వచ్చేస్తుంది.
అంటే పైది అప్లికేబుల్.
అదే అదే, ఓకే ఓకే.
ఓన్లీ మనం ఆధార్ నెంబరే.
So at least twelve digits ఉందా లేదా?
ఉంది సార్.
ట్వెల్వ్ డిజిట్స్ లేకపోతే అసలు తీసుకోవచ్చు సార్.
ఒకవేళ ఇన్వాలిడ్ కూడా కొడితే తీసుకోవట్లేదు.
ఆహా.
వ్యాలిడ్ ఉందే తీసుకుంటుంది.
ఏదో ఒక డిజిట్ తక్కువ, ఒకసారి పైకి వెళ్ళండి.
ఫోన్ నెంబర్ ఫోన్ నెంబర్ తప్పు తప్పు.
ఫోన్ ఆధార్
సార్, ఆధారు పల్లి శివ ఉంది కదా. ఆ.
ఇది
అన్ని అలాట్ చేసింది సార్.
అది సెవెన్ అలా ఉంచండి. ఉంచి నెక్స్ట్ టైం కొడితే వెళ్తుందా? ఆహా, అదే ట్వెల్వ్ డిజిట్స్ లేవు. Okay okay.
Inbuilt sir.
ఒకవేళ వాళ్ళే కాకుండా వేరే నెంబర్ కొడితే ఆధార్
అది తీసుకో
తీసుకో.
ఆ, అంటే అది ఆధార్ నెంబర్ అవునా కాదని చూస్తుంది.
ఆ, అంతే. అంతే సార్, వేరే వాళ్ళ
అంటే ఎవరిదనేది ఉండదు, బట్ ఆధార్ నెంబర్ Aadhaar డైరెక్టరీలో ఆ నెంబర్
Three double
ఏముంది కదా సార్ నేమ్.
Mobile
Thirty five zero, thirty five zero, thirty six eight.
Thirty
Thirty seven zero, thirty five zero, thirty nine three, forty zero.
ఈ కింద నైన్ డిజిట్స్ ఎంటర్ చేయండి, ఏమవుతుంది చూడండి.
Mobile number nine digits రెండు.
Last digit enter చేయండి.
Eight zero seven four double one
Eight zero seven four
Forty three కూడా.
Five two.
Five two.
Okay, nine.
ఒకవేళ మొబైల్ నెంబర్ తక్కువ ఉన్నా తీసుకోవచ్చు, కరెక్ట్ ఉంటేనే.
Valid number.
Forty three బీలా మొదటిది నాలుగు.
Seven four
second ఒకటి. ఫార్టీ త్రీ సిలా
ఎంత టైం పడుతుందండి ఒక ఫామ్ ఎంటర్ చేయడానికి?
Half an hour.
ఒకటి ఒకటి.
అంటే నెట్ స్పీడ్ బట్టి ఉంటుంది.
అంటే
Average
Zero one zero.
Twenty five thirty minutes అయితే.
కొంచెం ఇంకా స్పీడ్ చేస్తే టెన్ మినిట్స్.
ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కువ ఉన్నదానికి ప్రాబ్లం అవుతుంది.
ఫార్టీ ఫైవ్.
నలుగురు ఉన్న కాడికి స్పీడ్ అయిపోతుంది. సిక్స్ సెవెన్ మెంబర్స్
అంటే కొడుకు కూడా చదువుకోలేదా?
Forty five three zero zero.
చదువుకున్నాను సార్, Private వచ్చింది, పెళ్ళి కాలేదు, మనకి ఇక్కడికి వచ్చేసింది.
Forty six zero one.
Last తీసుకుంటారు.
లాస్ట్
Forty seven
అది దీంట్లో వస్తుంది.
గొర్రెలు ఒకటి.
నైన్టీన్ ట్వంటీ ట్వంటీ థర్డ్ కాలంలో రోజువారీ వేతన కార్మికులకు సంబంధించిన వివిధ రకాల పనులు ఉంటాయి కదా సార్, దానికి సంబంధించి.
ఈ ట్వంటీ ట్వంటీ వన్ ట్వంటీ టూ
అది వేరే.
వృత్తి.
ఇది స్వయం ఉపాధి సార్. ఇది స్వయం ఉపాధికి సంబంధించింది, ఇది వ్యాపారానికి సంబంధించి సార్. ఇది వృత్తి, ప్రైవేట్ జాబ్.
ఏదైనా జాబ్ అయితే ఆ నైన్.
మరి కాదు అని ఇచ్చారు. ప్రస్తుతం కుల వృత్తిలో కొనసాగుతున్నారు.
చేయట్లేదు వాళ్ళు.
ఫిఫ్టీ వన్ భర్త ఏమో జీరో వన్.
అది కన్ఫ్యూజ్ అవ్వకుండా కొడతారా?
కోడింగ్.
ఫిఫ్టీ టూ మొత్తం వదిలేశారు.
ఫిఫ్టీ టూ
ఫిఫ్టీ టూ మొత్తం జీరో
జీరో జీరో సార్. అంటే తీసుకుంటుంది, అంటే వీళ్ళు రాయలేదు కాబట్టి ఫిఫ్టీ టూ ఆస్తులు ఆస్తుల సంఖ్య అన్నారు.
ఆ, మరి జీరో అనేసి అయినా కొట్టడా?
అవసరం లేదు సార్, తీసేసుకుంటారు. ఇతరంలో అంటే తీసేసుకుంటారు.
ఎవరు చెప్తారు? మీరు చెప్తారు. ఫామ్ మీద ఏమైనా రాస్తున్నారా?
రాసి తర్వాత సార్ ఇంకొకటి మార్నింగ్ హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. కంప్లీట్ అయితే మళ్ళీ ఈవినింగ్ కలెక్ట్ చేస్తున్నారు. మళ్ళీ బాక్స్లో పెట్టేస్తారు, వేరే బాక్స్. ఏ రోజు ఆ రోజు?
బట్ కంప్లీట్ అయిన ఫార్మ్స్ మీద కంప్లీటెడ్ అనేసి
ఆ, రాసి మండే రెడ్ పెన్ కొనిచ్చేసి రెడ్ పెన్ కొనిచ్చేస్తే ఇక రాస్తుంది సార్.
ఆ, సరే
కంప్లీట్ అయితే ఇక్కడ డాటా ఆల్రెడీ కంప్లీట్ అయిన ఉంటుంది కదా సార్. కంప్లీటెడ్ అప్లికేషన్ సిస్టమ్ ఉంది కదా సార్, ఇక్కడ వస్తుంది సార్.
ఆ, కాదు కాదు, ఒకటి దీన్ని అగైన్ ఎంటర్
మళ్ళీ మళ్ళీ సరే సార్.
ఒకసారి ఇప్పుడు చేద్దాం, ఎట్లా తెలుస్తుంది?
ఇది ఫ్రెష్ సార్. ఆల్రెడీ కంప్లీట్ అయింది సార్.
ఇంటి క్రమ సంఖ్య అంటే ఒక ఓకే కొట్టండి, ఓకే ఫైవ్ ఎక్కడ ట్వంటీ ఫోర్ అని ఎక్కడ ఎంటర్ చేశారు? అక్కడ ఎంటర్ చేయలేదు కదా.
ఇప్పుడు పోయింది కదా సార్, మళ్ళీ ఒకసారి చూస్తాను.
ఓ, అక్కడ కొట్టారా మీరు ట్వంటీ ఫోర్?
చేసాను చేసాను.
నెక్స్ట్ కొట్టండి, ఓకే కొట్టండి. ఫైవ్ కుటుంబ సంఖ్య.
కుటుంబ క్రమ సంఖ్య సార్. అదే ఒక ఇంట్లో రెండు కుటుంబాలు వచ్చాయి సార్, నెంబర్ అలాగే అలాగే చేసేస్తాం సార్.
ఉమ్, కదా ఇచ్చారు ఒకసారి. మీరు ఈ ఇక్కడ వేసిన నెంబరు త్రీ డిజిట్ నెంబరు ఈ నెంబర్ కదా?
అవును సార్.
అవును అవును సార్.
ఇదే సార్.
ఇప్పుడు ఒక ఫామ్ ఫిల్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఈ సోషియో ఎకనామిక్ సర్వే అనేది మనకి నిజామాబాద్లో మనకి సుమారుగా కంప్లీషన్ స్టేజ్కి వచ్చింది. సో నైంటీ నైన్ పర్సెంటేజ్ వరకు కంప్లీట్ చేసుకున్నాము. మనకి ఇప్పుడు ఏవైతే ఎన్యూమరేషన్ బ్లాక్స్లో సర్వే కంప్లీట్ అయిందో ఆ ఎన్యూమరేషన్ బ్లాక్స్ డేటా ఎంట్రీ అనేది మన జిల్లాలో అన్ని మండలాలు, అదేవిధంగా మున్సిపాలిటీస్లో కూడా కొనసాగుతూ ఉంది. దానిలో భాగంగా ఈరోజు ధర్పల్లి మండలంలో కూడా ఈ సర్వే డేటా ఎంట్రీ ప్రక్రియను పరిశీలించడం జరిగింది. సో మనకి డేటా ఎంట్రీ అనేది మనము మోస్ట్లీ గవర్నమెంట్ ఎంప్లాయీస్, అదేవిధంగా ఎన్యూమరేటర్స్ ప్రెజెన్స్లో చేస్తూ ఉన్నాము. మన జిల్లాలో కూడా ఇంతవరకు సుమారు వన్ ల్యాక్ ప్లస్ ఫ్యామిలీస్ది డేటా ఎంట్రీ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. సో ఈ డేటా ఎంట్రీ నవంబర్ థర్టీకి కంప్లీట్ చేసే విధంగా మనము ప్లానింగ్ చేసుకున్నాము. సో మున్సిపాలిటీలు, మండలాల్లో కూడా ప్యారలల్గా డేటా ఎంట్రీ అనేది కొనసాగుతుంది.